సాధారణంగా ఆరోగ్యానికి మంచిదని చాలామంది అల్లం టీ తాగుతూ ఉంటారు. నిజమే కానీ వేసవిలో మాత్రం దీనిని తాగవద్దంటున్నారు ఆరోగ్య నిపుణులు. వేసవిలో ఎక్కువ మంది అధిక ఉష్ణోగ్రతల కారణంగా తలనొప్పి, అలసట, నీరసం వంటి సమస్యలను ఎదుర్కొంటారు. అల్లం టీ తాగడం వలన శరీరంలో వేడి మరింత పెరుగుతుంది. ఫలితంగా ఒత్తిడి, అసౌకర్యం, చెమట లాంటి సమస్యలు తలెత్తుతాయి. ఇది వృద్ధులు, చిన్నపిల్లలు, నాజూకైన శరీరం కలవాళ్లకు మరింత ఇబ్బంది కలిగించవచ్చు. వేసవిలో శరీరాన్ని చల్లగా ఉంచడం చాలా అవసరం. అందుకే ఈ కాలంలో అల్లం టీ వాడకాన్ని తగ్గించడం మంచిదంటున్నారు. వేసవిలో అల్లం టీ తాగడం వల్ల జీర్ణ సంబంధిత సమస్యలు తలెత్తే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా ఖాళీ కడుపుతో లేదా ఎక్కువ పరిమాణంలో తాగితే గ్యాస్, అసిడిటీ, అజీర్ణం, పుల్లటి తేన్పులు, గుండెల్లో మంట వంటి ఇబ్బందులు కలగవచ్చు. వేసవిలో ఉష్ణోగ్రత ఇప్పటికే అధికంగా ఉన్నప్పుడు అల్లం టీ కారణంగా శరీరంలో వేడి మరింత పెరిగి జీర్ణ వ్యవస్థ తాళలేక ఈ రకమైన సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. అంతేకాదు, డీహైడ్రేషన్ సమస్య ఏర్పడి తలనొప్పి, అలసట, దాహం అధికంగా ఉండటం, ఒళ్ళు బలహీనంగా అనిపించడం వంటి పరిస్థితులు ఎదురవుతాయి. ముఖ్యంగా ఎక్కువగా బయట తిరిగేవారు, క్రమంగా నీరు తాగని వారు ఈ సమస్యకు లోనవుతారు. అల్లం టీ వల్ల రక్తం పలుచబడే అవకాశం కూడా ఉంది. శీతాకాలంలో ఇది ఉపశమనం కలిగించినా వేసవిలో మాత్రం ఇది హానికరం కావచ్చు. ముఖ్యంగా రక్తాన్ని పలుచబెట్టే మందులు వాడుతున్న వారు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అల్లం టీ కారణంగా రక్తం మరింత పలుచగా మారి చిన్న గాయానికి కూడా ఎక్కువ రక్తస్రావం జరిగే అవకాశం ఉంటుంది. ఇది శరీరంలోని రక్తనాళాలపై ప్రభావం చూపేలా పనిచేస్తుంది. కొందరికి విరోచనాలు, పేగు సంబంధిత సమస్యలు, నిద్రలేమి, అధిక రక్తపోటు, స్కిన్ అలర్జీ వంటి సమస్యలు కూడా ఏర్పడవచ్చు. శ్వాసకోశ సంబంధిత సమస్యలతో బాధపడేవారు కూడా వేసవిలో అల్లం టీ తాగడాన్ని తగ్గించాలి. శరీరానికి తగిన ఉష్ణోగ్రతను నిలుపుకోవాలంటే వేడి స్వభావం ఉన్న పానీయాలను విపరీతంగా తీసుకోవడం మంచిది.